హాయ్ అండి. ఈ రోజుల్లో మనలో చాలామంది hair ఫాల్తో చాలా ఇబ్బంది పడుతుంటారు కదా, అలాంటి వాళ్ళకి hair care ఏ విధంగా చూసుకోవాలనేది ఈరోజు వీడియోలో అయితే చూపిస్తానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనలో చాలామంది చుండ్రు పట్టి చాలా ఇబ్బంది పడుతుంటారు, జుట్టు రాలిపోవడం అలాంటి సమస్యలు అయితే ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వాళ్ళు రేపు స్నానం చేస్తారనగా ముందు రోజు నైట్ అండి తలకి ఫుల్లుగా ఇలా ఆయిల్ అయితే పెట్టుకోండి. ఆయిల్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి కొంచెం రిలాక్సేషన్ అనేది మన హెడ్కి అయితే ఉంటుంది. ఇలా ఆయిల్ పెట్టుకొని కొంచెం మసాజ్ చేసుకోండి. మసాజ్ చేసుకొని ఇంకా తలముడి పెట్టేసుకుని నైట్ అంతా తలకి ఆయిల్ పెట్టుకుని ఉంచుకోండి. నెక్స్ట్ డే మార్నింగ్ ఏం చేస్తామంటే మనం రైసు కుక్ చేసుకుంటాం కదా, అవి ఫస్ట్ వాష్లో అండి, టూ టైమ్స్ వాష్ చేస్తాం కదా, అలా ఫస్ట్ వాష్లోనే వాష్ చేసిన రైస్ని రైస్ వాటర్ని అయితే తీసుకోండి. రైస్ని కాదు, రైస్ వాటర్ని తీసుకోండి. రైస్ వాటర్ని తీసుకొని ఇవైతే ఇలా ఫస్ట్ వాష్లోనే అండి, సెకండ్ వాష్లో కాదు, ఫస్ట్ వాష్లో రైస్ వాటరే తీసుకొని ఇవైతే ఇలా ఆ వాటర్ ఫిల్టర్ అయిన తర్వాత ఇలా ఈ విధంగా వస్తుందండి వాటర్ తెల్లగా. అదైతే తలకి శుభ్రంగా నెక్స్ట్ డే మార్నింగ్ అండి, అది ముందు రోజు నైట్ వాటర్ పెట్టుకున్నాం కదా, సారీ ముందు రోజు నైట్ ఆయిల్ పెట్టుకున్నాం కదా, నెక్స్ట్ డే మార్నింగు ఇలా ఆ రైస్ వాటర్ అన్నది ఇలా ఈ విధంగా తలకి ఫుల్గా అప్లై చేసేసుకోండి. ఇలా ఎక్కడ ఎక్కడ గ్యాప్ లేకుండా మొత్తం తలంతా అప్లై చేసేసుకొని ఇలా కొద్దిసేపు ఇలా మసాజ్ చేసుకుంటూ మళ్ళీ కూడా కొంచెం ఇలా అప్లై చేసేసుకోండి. అప్లై చేసేసుకున్న తర్వాత మనం రైస్ వాష్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ రైస్ అయితే ఇలా కుక్ చేసేసుకోండి. మీరు లంచ్ బాక్స్ ఏమన్నా పెట్టుకుంటారు కదా ఆఫీసులు తీసుకెళ్ళడానికి, అలా కుక్ చేసి పెట్టేసుకోండి. అలా కుక్ అయిన తర్వాత ఇలా గంజి అయితే వస్తుంది, ఆ గంజి తీసుకోండి. గంజి పడేయద్దు, గంజి సపరేట్గా ఒక గిన్నెలోకి తీసుకొని అలాగే మీ జుట్టుకి ఎంతైతే షాంపూ యూజ్ చేస్తారో ఆ షాంపూ అయితే తీసుకోండి. చూసారు ఇక్కడ బౌల్లో అయితే నా ఎంత జుట్టు మన జుట్టుకి ఎంత అవసరమో అంతే షాంపూ అయితే నేను తీసుకున్నాను కొంచెంగా. అలా తీసుకుని దీనిలోనూ ఇప్పుడు గంజి వాచి పెట్టుకున్నాం కదా, ఆ గంజి దీనిలో యాడ్ చేసుకోండి. చూసారా ఇలా కొంచెం కొంచెం వేడిగానే ఉంటున్నప్పుడే ఇలాగ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఇదంతా కలిపి పెట్టుకోండి. మళ్ళీ చూసారా ఎలా థిక్గా ఫామ్ అయిందో. ఈ థిక్గా ఫామ్ అయింది మీ హెయిర్కి అప్లై చేసుకొని అప్లై చేసుకొని హెడ్ బాత్ మన షాంపూతో ఎలా హెడ్ బాత్ చేసుకుంటారో అలాగే. ఇక్కడ నేను వాడింది నార్మల్ షాంపూ అండి, మీరు కూడా ఏ ఏ షాంపూ అయినా పర్లేదు, నార్మల్దైనా పర్లేదు, ఎలాంటిదైనా షాంపూ అయినా పర్లేదు. ఇలా అప్లై చేసుకుని హెడ్ బాత్ చేసుకోండి. చూసారా hair అయితే ఎంత సాఫ్ట్గా ఫ్రోజీగా ఎంత బాగా ఉందో. చూసారుగా ఈ వీడియోలో చూపించినట్టు ఆ రెమెడీని మీరు వీక్లో టూ టైమ్స్ అలాగాని ట్రై చేసినట్టయితే మీ hair fall కంట్రోల్ అనేది తగ్గుద్దండి. అలాగే hair growth కూడా ఉపయోగపడుతుంది. ఇంకా hair fall సమస్య అనేది ఉండని కూడా ఉండదు. నేనైతే మా ఇంట్లో ఇదే వాడతానండి, మా పిల్లలకు కానీ నాకు కానీ మంచి రిజల్ట్ అయితే వచ్చిందండి. నేను యూజ్ చేశాకే నేనైతే ఇలా వీడియోలో అయితే చేసి పెట్టాను. సో నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి, ఇక రూపాయి ఖర్చు లేకుండా మన hair care అయితే చేసుకోవచ్చు.